దోస్తులందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్లో చెప్పండి. నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఈరోజు వీడియో ఏంటి అంటే నూనె వంకాయ బగారా రైసు. అట్లా మేము బయటికి ఎక్కడికి వెళ్ళినా అనేది కూడా లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎక్కడికి వెళ్ళినా అనేది చూపిస్తున్నా. ఇక్కడైతే మెంతం అయితే కొంచెం తెంపుకుంటున్నాను. నేను చాలా రోజులు అయింది మెంతం ఇందులో వేసింది చూపించినా కానీ అది మన ఇందులో ఎప్పుడు అవసరం రాలే, తెంపలేదు అన్నట్టు. దీంట్లో ఇక కొంచెం పెద్దగా అయింది. ఇప్పుడు నూనె వంకాయకి మెంతము నూనె వంకాయ వేద్దాం అనేసి అయితే తెంపుకుంటున్నాను. ఇక్కడ ఏమేమి మసాలా వేస్తున్నా అంటే కొంచెం గసగసాలు, లవంగా, ఇలాచి, చెక్క, కొన్ని నువ్వులు, పల్లీలు, కొంచెం చింతపండు, ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ పెద్ద సైజు ఉల్లిగడ్డ ఒకటైతే తీసుకున్నాను. కొంచెం జీడిపప్పు, ఇవన్నీ కలిసి మిక్స్ మిక్స్కి అయితే వేస్తున్నాను. మిక్స్కి వేద్దామనేసి మిక్సీలో జాడీలో అయితే వేసుకున్నాను. తర్వాత దీనికి తగినంత కారం, చింతపండు వేస్తా కాబట్టి కొంచెం కారం పడుతుంది, చూసుకొని వేసుకోండి. మాది కొంచెం స్పైసీగా ఉంటుంది కాబట్టి మీకు కొంచెమే వేస్తున్నట్టు కనపడుతుంది కానీ స్పైసీగా ఉంటుంది, సరిపోతుంది కారం. అయినా మేము కొంచెం కారం తక్కువనే తింటాం, మరి కారం ఎక్కువైతే తినము. అందుకోసం ఇక్కడైతే కొంచెం త తక్కువనే వేసిన. తర్వాత దానికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ ఉప్పు అయితే వేసిన, కారం వేసిన తర్వాత ఉప్పు వేస్తున్నాను. మిక్ ఇవన్నీ మిక్స్కి వేసుకొని పేస్ట్ లాగా వేసుకోవాలన్నట్టు చేసుకొని తర్వాత ఇక ఇప్పుడు ఉప్పు వేసుకున్నా కదా, ఉప్పు వేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ధనియాల పొడి, ధనియాల పొడి వేసుకున్న తర్వాత కొంచెం బెల్లం, మనం చింతపండు వేసినాం కదా పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం బెల్లం బెల్లం వేసుకుంటేనే టేస్ట్ వస్తుంది. అయితే నూనె వంకాయ వేస్తా అని చెప్పినా కదా, అందుకే అదైతే మిక్స్కి వేసుకుందాం అనేసి మిక్సీ జాడి ఆన్ చేసి పెట్టేసి వచ్చిన. ఇక ఆ లోపల అయితే నేనైతే వంకాయలు అయితే కట్ చేసుకున్నాను. ఇక తర్వాత ఇది బా కళాయి పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని నూనె ఈ వంకాయలు అయితే నేను కట్ చేసి పెట్టేసుకున్నాను. అప్పుడే కట్ చేసుకున్నాను, ముందు కట్ చేసి పెట్టుకుంటే కనరెక్కుతాయి కదా, అందుకే ముందు అయితే కట్ చేయలేదు, అప్పటికప్పుడే కట్ చేసినాను. ఈ వంకాయలు కూడా మా పక్కన వాళ్ళు ఇచ్చారు అనుకో. వంకాయ టేస్ట్ కూడా చాలా బాగుండే ఆ రోజు నూనె వంకాయ ఇది చేసి చాలా రోజులు అవుతుంది, మళ్ళీ తినాలనిపిస్తుంది నూనె వంకాయలు. ఆ రోజు చాలా బాగా కుదిరింది. ఎప్పుడు నేను గుత్తి వంకాయ చేస్తా కానీ నూనె వంకాయ ఎప్పుడు చేయలేదు, మంచిగా కుదిరింది. ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే చేయొచ్చు, చాలా బాగుంది. అయితే ఇక అది మగ్గుతుంటుంది అని పక్కకి పెట్టేసిన. దానిపైన కొంచెం ఉప్పు వేసి పెట్టాలి చూడండి, మర్చిపోకండి. ఉప్పు వేయకపోతే మనం ఎందుకంటే వంకాయలు కదా కనరెక్కుతాయి. నేను మెంతి కూర వేసిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసి మూతనైతే పెట్టేసిన. సిమ్లో పెట్టి అటు పక్క పెడుతుంటే ఇంకో దాని మీద పెడితే మసులుతుంటుంది కదా, అది మగ్గుతుంటుంది అనేసి ఇక్కడైతే మనమైతే మళ్ళీ కుక్కర్లో వేస్తున్నాను నేను నూనె వంకాయ. అందుకనేసి బాండ్ అయితే పెట్టుకున్నాను, కుక్కర్ అయితే పెట్టుకున్నాను. కుక్కర్ పెట్టుకున్న తర్వాత నేనైతే ఇక్కడైతే మనం ఇందాక మనం రుబ్బుకున్నాం కదా, నూనె వేసిన తర్వాత పేస్ట్ అయితే రుబ్బుకున్నాం కదా, అన్ని మసాలాలు వేసి ఆ పేస్ట్ వేసిన. ఆ పేస్ట్ వేసి దానికి తగ్గట్టు నేను ఇందాక అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేయడం మర్చిపోయినా, మనం మిక్సీలోనే వేయాలి, మర్చిపోయినా మర్చిపోయినా అనేసి నేను ఇక్కడైతే వేస్తున్నాను. పసుపు కూడా వేయడం మర్చిపోయినా, ఆ పసుపు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఇక్కడ వేసిన నేను. తర్వాత వచ్చేసి ఆ పేస్ట్ అంతా ఒకసారి కలుపుకొని కొంచెం కొంచెం అలా ఇందులో మగ్గించుకోవాలి నూనెలో. మనం కుక్కర్లో నూనె వేసినాం కదా, ఆ మగ్గించుకున్న తర్వాత నూనె పైకి తేలుతున్నప్పుడు, ఎందుకంటే పచ్చివాసన అంతా పోవాలి, పోయిన తర్వాత పైకి తేలుతున్నప్పుడు ఇక్కడ మనం ఇందాక మగ్గించుకున్నాం కదా, ఆ లోపల మగ్గిపోతాయి అనుకో, వంకాయలు కూడా మగ్గిపోతున్నాయి కదా, ఆ వంకాయలన్నీ తీసుకొచ్చి మరీ మెత్తగా మగ్గొద్దు, ఎందుకంటే మళ్ళీ దీంట్లో కూడా ఉడుకుతాయి కదా, లైట్గా మగ్గాలన్నట్టు బయటికి వెళ్ళి ఆ మగ్గిన తర్వాత తీసుకొచ్చి నేనైతే కుక్కర్లో వేసిన. నూనెతో సహా నూనె మెంతం అంతా కలిపి నేను కుక్కర్లో వేసిన. కుక్కర్లో వేసి ఒకటే ఒక విజిల్ పెట్టిన చూడండి, ఎందుకంటే ఆల్రెడీ మగ్గినాయే కాబట్టి ఒకటే ఒక విజిల్ పెట్టిన. మనం మనం పేస్ట్ వేసిన తర్వాత కూడా మనం కొంచెం ఉడికిన తర్వాత మనం సరిపోకపోతే వాటరు మనకు ఎంత లూజ్ కావాలో అంత లూజ్ అయితే మనం వాటర్ అయితే వేసుకోవాలి. నేనైతే సగం గ్లాస్ నీళ్ళు అయితే పోసుకున్నాను. పోసుకున్న తర్వాతనే వంకాయలు వేసిన అనుకో. ఇక ఇప్పుడు మనకి ఏమైనా ఉప్పు కారం సరిపోకపోతే కూడా అప్పుడు వేసుకొని మూత పెట్టేసుకుంటే ఒక విజిల్ వచ్చేస్తే మనం వంకాయ కూర అయితే రెడీ అయిపోతుంది. ఇక నెక్స్ట్ నేను ఇక్కడ బగారా చేస్తాను అని చెప్పినా కదా, బగారా అయితే చేస్తున్నాను. రైస్ కుక్కర్ అనే చేస్తున్నాను. రైస్ కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. కొంచెం నూనె కొంచెం నెయ్యి వేసుకున్నాను, షాజీరా వేసుకున్నాను. ఆల్రెడీ ఇందాక మీకు చూపించిన కదా దాల్చిన చెక్క ప్లేట్ల లవంగ, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, రెండు మూడు పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు అవన్నీ అయితే వేసుకున్నాను. ఆ నూనె వేడైన తర్వాత ఆ తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే నేనైతే ఇక్కడ అప్పటికప్పుడు దంచేసుకుంటే చాలా బాగుంటుంది కదా అనేసి అక్కడ ఇక్కడ నేను అప్పటికప్పుడు దంచి వేస్తున్నాను. దాంట్లోనే నేను ఇక్కడ కరివేపాకు కూడా వేస్తున్నాను. కరివేపాకు వేస్తే టేస్ట్ బాగుంటుంది అన్నట్టు వేస్తున్నాను బగారాకి. ఇది కొంచెం మగ్గిన తర్వాత కొంచెం ఇది హైలో పెట్టుకొని మగ్గుతేనే ఉల్లిగడ్డ కొంచెం మాడినట్టు వేస్తే బగారా బాగుంటుంది. ఇంకా తర్వాత కొంచెం ఇది మగ్గిన తర్వాత నేనైతే దానికి సరిపడంత నీళ్ళు అయితే పోసుకుంటాను. మనం ఎంత రైస్ అయితే తీసుకుంటామో ఒక గ్లాసుకు రెండు గ్లాసులు. నేను నార్మల్ రైసే తీసుకున్నాను, బాస్మతి రైస్ ఏం తీసుకోలేదు. అందుకోసం ఒకటికి రెండు గ్లాసులు నీళ్ళు అయితే తీసుకున్నాను. నేనైతే మూడు గ్లాసుల నీళ్ళ వాటర్ బియ్యం అయితే తీసుకున్నాను, మూడు గ్లాసుల బియ్యం తీసుకున్నాను. అందుకోసం దానికి తగ్గట్టు నీ వాటర్ అయితే పోసుకున్నాను. దానికి తగ్గట్టు ఉప్పు కూడా వేసుకున్నాను. ఉప్పు వేసుకొని ఇక మసలు పెట్టేసుకుంటే, ధనియాల పొడి వేసుకోలేదు ఇందాక కదా, ధనియాల పొడి కూడా దీంట్లో రైస్లో వేసుకుంటే ఇక మసలు పెట్టుకుంటే బియ్యం వేసుకుంటే మసిలినాక బియ్యం వేసుకుంటే సరిపోతుంది. ఆ లోపల మనం ఏమైనా పని ఉంటే చేసుకోవచ్చు కదా అన్నట్టు నేను పని చేస్తున్నప్పుడే వదుకు పని అవుతుంటుంది, వంట అవుతుంటుంది. ఆ కిచెన్లో దగ్గర ఉండి చూసుకుంటేనే ఏమైనా పనులు చేసుకోవచ్చు కదా అన్నట్టు ఇక్కడైతే మనం ఇందాక నూనె వంకాయ ఉడక వేడి చేసుకున్నాం కదా, ఆ కళాయి ఉంటే కడిగేసి పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ బయటకు కూడా వెళ్ళాలి కదా, మళ్ళీ శంకులో పడితే మళ్ళీ అన్ని లాస్ట్కు మనకే పడుతుంది కదా అన్నట్టు నేను అయితే ఇక్కడ పని అయితే చేసుకుంటున్నాను.
ఎప్పటి పని అప్పుడు చేసుకుంటే కొంచెం పని తక్కువ పడుతుంది కదా అని చేసుకుంటున్నాను. అంటే బయటకు వెళ్ళేది లేకపోతే అన్నీ అయిపోయినాక కూడా ఒక్కొక్కసారి తోముకుంటా, పనిని బట్టి ఒక్కొక్కసారి. ఎందుకంటే నేను కిచెన్లో ఇంకా వర్క్ అవుతుంది పొయ్యి మీద, మనం అటు ఇటు వెళ్తే ఏమవుతుందంటే మాడిపోతుంది, మర్చిపోతాం కదా అటు ఇటు అన్నట్టు నేను ఇక్కడే ఉండి పని చేసుకుంటున్నాను. దానికి సంబంధించినప్పుడు నేను అట్లనే చేసుకుంటా. లేదు బయటకు వెళ్ళాల్సి ఉందని అనుకో, ఇంకా కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది అని అనుకుంటే బయట పనులు చేసుకుంటూ వస్తా అన్నట్టు. అప్పుడైతే మనకు వంట ఇక్కడ చేసినట్టు ఉంటుంది, ఇక్కడ పని అయిపోయినట్టు ఉంటుంది, ఖాళీగా టైంపాస్ చేయకుండా అన్నట్టు ఇక్కడైతే పని అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఈ టిఫిన్ అవన్నీ పెట్టేసిన అనుకో, ఓన్లీ రైసు కర్రీ ఈ రెండు అయిపోతే ఇక పని అయిపోయినట్టే ఉంటుంది. మిగతా పని కూడా అయిపోయింది. అందుకోసం ఇక్కడైతే నేనైతే అన్నం కూర చేసేస్తున్నాను. పొద్దున్నే బయటకు వెళ్ళాలనుకున్నా కదా ఆ రోజు, అందుకోసం ఇక్కడైతే విజిల్ కూడా వచ్చేసింది అన్నట్టు. ఇంకా విజిల్ వచ్చిన తర్వాత కుక్కర్ ఒక విజిల్ వచ్చిన తర్వాత దాన్ని విజిల్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే మూత తీసి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా కుదిరిందో గుత్తొంకాయ. నిజం చెప్పాలంటే మా పిల్లలు నూనె వంకాయ పెద్దగా తినరు, అయినా కానీ ఈరోజు అయితే బాగా తిన్నారు. ఆ రోజైతే కలిపిస్తే భలే తిన్నారు వంకాయతో సహా. అసలు ఎప్పుడు తినరు మా చిన్నమ్మాయి అయితే వంకాయనే తినదు, అలాంటిది నూనె వంకాయ ఇట్లా చేసినా తినరు. ఒకరోజు నేను పొడుగు వంకాయలు నూనెలా కొంచెం మగ్గించి పెట్టుకున్నా తిన్నా చూడు, ఆ రోజు సాయంత్రం మా పిల్లలు వచ్చి కూడా మధ్యాహ్నం నేను చేసుకొని తిన్నా కదా, ఒకసారి మీకు వీడియోలో కూడా పెట్టినా. ఆ రోజు కూడా మా పిల్లలు భలే తిన్నారు వంకాయతో సహా, బాగుంది అనేసి. ఇక్కడైతే నీళ్ళు మసిలినాయి, ఇక రైస్ అయితే వేసుకున్నాను. ఆన్ చేసింది అనుకున్నా, ఫోను ఆన్ చేసలేదు, వీడియో ఆన్ చేసలేదు. లాస్ట్ చూస్తే ఇక చూపిస్తున్నాను, మర్చిపోయాను ఒక్కొక్కసారి గిట్లా అవుతుంది. రైస్ అయిపోయిన తర్వాత కూడా నేను వీడియో తీయడం మర్చిపోయినా చూడండి. రైస్ అంతా తిన్న తర్వాత లాస్ట్కున్న రైస్ మీకు వీడియో తీస్తున్నాను. ఫస్ట్ మధ్యాహ్నం తినేసినాం కూడా మేము, మర్చిపోయినా నేను వీడియో తీసిన అనుకున్నా, చూస్తే అరే అప్పుడు గుర్తొచ్చింది నేను వీడియో తీయలేదు అనేసి. గుడి చూపిస్తున్నా కదా మీకు, అదే నిమిషాంబికాదేవి గుడికి అయితే ఆ రోజు అయితే గుడికి అయితే పోయినాము, అదే గుడి అన్నట్టు అది. ఇక గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇదైతే సాయంత్రము, ఇది కార్నర్ మన స్టాండ్ అయితే తీసుకొని ఉన్నా కదా, అది కింద రూమ్లో ఫిట్ చేద్దాం అనేసి ఫిట్ చేస్తున్నా. అగరబత్తి స్టాండ్ అది పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది అనేసి మా అమ్మాయి వచ్చి నేను ఫిట్ చేస్తాను, ఫిట్ చేస్తుంది. ఇప్పటి వరకు వీడియో చూసినంటే ఇంత అంత నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేనే ఫిట్ చేసిన అని చెప్తుంది.